Hello everyone, welcome to srinighasa. ఊరికినే ఓ 2 నిమిషాలు ముచ్చట్లు చెప్దామని ఈ వీడియో చేస్తున్నా. ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడూ చూడని అరటి మొక్క నర్సరీలో దొరికింది అని చెప్పాను కదా, అది చక్కగా పెరిగి ఇప్పుడు పిలకలు కూడా వస్తున్నాయి పక్క నుంచి. వినాయక చవితికి అరిటాకులో విఘ్నేశ్వరుడికి మహానైవేద్యం కూడా పెట్టుకున్నాను. ఏదైనా కానీ దగ్గరున్నప్పుడు దాని విలువ తెలీదు, దూరం అయినప్పుడు మాత్రం తెలుస్తూ ఉంటుంది. చదువుకునే రోజుల్లో మేము అద్దెకుండే ఇంట్లో ఉండేవి పెరట్లో అరటి మొక్కలు. తర్వాత ఇక్కడికి వచ్చేసిన తర్వాత ఎప్పుడైనా దేవాలయాల్లో చూడటమే. కానీ ఈ సంవత్సరం మాత్రం నర్సరీలో దొరికింది. అరిటాకులో భోజనం వడ్డించి ఆవుకి పెట్టి గంగడోలు నిమురుతూ ఉంటే ఆహా! తనికెళ్ళ భరణి గారి మిథునం సినిమాలో చూసా. ఎప్పుడో మా తాతగారింట్లో ఆవులుండేవి అని వినటమే. పెళ్ళికి అరిటాకులో ఉప్మా, అరిటాకులో భోజనం, అరిటాకులో పద్ధతిగా వడ్డించిన తర్వాత భోజనం మొదలుపెట్టేటప్పుడు భోజనకాల గోవిందనామస్మరణ, ఎక్కడికో వెళ్ళిపోతుంది మనసు. శీతాకాలం వచ్చేస్తుంది, మొక్కనైతే ఇంట్లోకి తీసుకొస్తాను. ఆపై భగవంతుడి దయ. బెగోనియా పువ్వులు కూడా చాలా చక్కగా పూస్తున్నాయి. ఖచ్చితంగా వచ్చే సంవత్సరం కూడా పెంచుతాను ఈ మొక్కని. నాకు చాలా బాగా నచ్చాయి ఈ పువ్వులు. బంతి మొక్కలకైతే బాగా వాడిపోయిన పువ్వులన్నీ ఇవాళ తొలగించేశాను. కొత్తగా కొన్ని మొగ్గలైతే కనిపిస్తున్నాయి. చూడాలి మరి, వాతావరణం అయితే చల్లబడిపోతుంది. అమ్మవారి నవరాత్రుల వరకు ఉంటే చాలు. ఈ మొక్క చూసారా, ఇది కూడా నాకు చాలా ఇష్టం. ప్రతి ఏడాది పెంచుతూ ఉంటాను. చామదుంపలు ఇండియన్ స్టోర్ నుంచి తీసుకొచ్చి పాతి పెడితే చక్కగా పెరుగుతుంటాయి పెద్ద పెద్ద ఆకులతో. వాటి మించి నీరు పోస్తుంటే తామరాకుల మించి రాలిపోయినట్టు రాలిపోతూ ఉంటాయి. ఇవే ఫ్యామిలీకి చెందినవి హైబ్రిడ్వి, పెద్ద పెద్ద దుంపలతోటి ఎలిఫెంట్ ఇయర్స్గా రంగురంగుల్లో దొరుకుతూ ఉంటాయి ఇక్కడ స్టోర్స్లో. అవి కూడా పెంచాను కానీ మరీ ఎక్కువగా పెంచేశారు రేట్లు, ఇంకా అవి నేను కొనటం లేదు. మీరేం చేస్తున్నారో, మీ మొక్కలు ఏం చేస్తున్నాయో నాతో కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి. ఛానల్కి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో. Have a nice day. Bye bye.